దేశీయ బులియన్ మార్కెట్లో బంగారం ధరలు వరుసగా రెండో రోజు తగ్గాయి. అంతర్జాతీయ మార్కెట్లో గోల్డ్ రేట్లు తగ్గడంతో దేశీయంగానూ ధరలు దిగొచ్చాయి. అమెరికా ఫెడ్ వడ్డీ రేట్ల ప్రకటన ప్రధాన కారణంగా చెప్పొచ్చు. పెళ్లిళ్ల సీజన్లో బంగారం ధరలు దిగిరావడం ఊరట కలిగించే విషయం. ఈ క్రమంలో ఆగస్టు రెండవ తేదీన హైదరాబాద్లో గోల్డ్, సిల్వర్ రేట్లు ఎంతెంత ఉన్నాయో ఇప్పుడు చూద్దాం. అంతర్జాతీయ మార్కెట్లో పసిడి ధరలు క్రితం రోజు భారీగా దిగిరాగా ఇవాళ మళ్లీ పెరిగాయి. స్పాట్ గోల్డ్ రేటు ఈ రోజు చూస్తే ఔన్సుకు అరవై ఐదు డాలర్లు పెరిగింది. దీంతో ఔన్స్ పసిడి రేటు గ్లోబల్ మార్కెట్లో మూడు వేల మూడు వందల అరవై మూడు రూపాయల స్థాయికి చేరుకుంది. స్పాట్ సిల్వర్ రేటు చూసుకుంటే ఇవాళ సున్నా పాయింట్ మూడు ఆరు శాతం మేర పెరిగింది. దీంతో ఇవాల్టి సిల్వర్ రేటు ఔన్సుకు ముప్పై ఏడు పాయింట్ సున్నా మూడు డాలర్ల వద్దకు చేరింది. క్రితం రోజు ఇరవై నాలుగు క్యారెట్ల మేరిమి బంగారం ధర తులానికి నాలుగు వందల యాభై రూపాయల మేర తగ్గగా ఇవాళ మరో రెండు వందల పది రూపాయల మేర పడిపోయింది. దీంతో పది గ్రాముల స్వచ్ఛమైన బంగారం రేటు తొంభై తొమ్మిది వేల ఎనిమిది వందల ఇరవై వద్దకు దిగి వచ్చింది. ఇక ఇరవై రెండు క్యారెట్ల ఆభరణాల బంగారం రేటు రెండు రోజుల్లో ఆరు వందల మేర తగ్గింది. ఇవాళ పది గ్రాములకు రెండు వందలు తగ్గడంతో తొంభై ఒక్క వేల ఐదు వందల వద్దకు దిగి వచ్చింది.